ఎత్తివేయాలి రైతులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి. అక్రమ కేసులను వెంటనే ఇవ్వాలి. ఉపాధి కూలీలకు రోజు 600 రూపాయలు ఇవ్వాలి. ఉపాధి కూలీలకు రోజు 600 రూపాయలు. పోరాడదాం కార్మిక సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడదాం. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు.
రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వర్ణ వెంకటరెడ్డి. ఈనాడు భారతదేశంలో భారతదేశ స్వాతంత్ర్యమే ప్రమాదంలో పడ్డటువంటి పరిస్థితి ఉంది. స్వాతంత్రంతో పాటు రాజ్యాంగం కూడా సంక్షోభంలోకి నెట్టడానికి పాలించే పాలకులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. బహుళజాతి కంపెనీలదే ఇష్టారాజ్యంగా ఈ దేశం పరిపాలించబడుతున్నది. బహుళజాతి కంపెనీలో వాళ్ళ చెప్పు చేతుల్లో పాలక వర్గాలు ఉండి నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బహుళజాతి కంపెనీలకు అనుకూలంగానే ఏ చట్టమైనా చేయబడుతున్నది, వాళ్ళకు అనుకూలంగానే ఏ శాసనమైనా చేయబడుతున్నది, వాళ్ళకు అనుకూలంగానే ఏ నిర్ణయమైనా తీసుకోబడుతున్నది. అంతే తప్ప ప్రజలకు అనుకూలంగా ప్రజల సమస్యలు, ప్రజల సమస్యల పరిష్కారం కోసం పాలించే పాలకుల యొక్క విధానాలు ఏమాత్రం ఉండట్లేదు. అందుకే ఈ దేశాన్ని బహుళజాతి కంపెనీలు తరిమికొట్టాలని, బహుళజాతి కంపెనీలు ఈ దేశంలో ఉండే హక్కు లేదని, కాబట్టి ప్రజల యొక్క ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, ప్రజల హక్కులు రక్షించబడాలంటే బహుళజాతి సంస్థలకు వ్యతిరేకంగా ప్రభుత్వ రంగ సంస్థల్ని పరిరక్షించుకోవడానికి, ప్రభుత్వ రంగ సంస్థలు నిలబెట్టుకోవడానికి ప్రజానికం, కార్మిక వర్గం, రైతాంగం, వ్యవసాయకులు, అన్ని వర్గాల వాళ్ళు సబ్బండ ప్రజానికం ముందుకు రావాలని ఈ సందర్భంలో ఈ రోజు నాడు క్విట్ ఇండియా ఉద్యమాన్ని పురస్కరించుకొని ఈ 9వ తారీఖు మేము ప్రధానంగా పిలుపు ఇవ్వడం జరుగుతుంది.
మోడీ గారు ఏనాడైతే రైతులకు, కార్మికులకు నువ్వు మాట ఇచ్చినావో ఆ మాట ప్రకారం ఆ చట్టాలు వెనక తీసుకొని ఇంతవరకు నువ్వు చేయలేదు కాబట్టి ఎంత చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతాయి. అదేవిధంగా ఈనాడు ప్రజా సంఘాలు ఉండబడే సభ్యత్వాలు లక్ష కొద్ది సభ్యత్వాలు. ఖబర్దార్ మోడీ గారు, మరి వెంటనే ఏదైతే రైతులకు ఇచ్చావో అభయం అది వెంటనే అమలు చేయాలి. అమలు చేయకపోతే అది అదే పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వంలో అధికారానికి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆయన విధానాలు చూస్తే చాలా సిగ్గుచేటుగా ఉన్నది. మరి 10 సంవత్సరాల కాలంలో కూడా ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అమలుస్తుంది తప్ప ప్రజా వ్యతిరేక విధానాలకు అనుకూలంగా మరి ఈ వ్యవహారం నడవడం చాలా సిగ్గుచేటైన విషయం. ఏదేమైనప్పటికీ ఇలా మోదీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈనాడు ప్రజా సంఘాలు చేపడుతున్నటువంటి కార్యక్రమంలో, మరి కార్మిక సంఘాలు చేపడుతున్నటువంటి కార్యక్రమంలో మరి తెలుగుదేశం పార్టీ పక్షాన, టీఎన్టీయూసీ పక్షాన మేము కూడా ఈ పోరాటంలో భాగస్వామి అవుతున్నాం. ఏదేమైనా మోడీ గారు అనుసరించిన ప్రజా వ్యతిరేక విధానాలు, కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో, ఇందులో తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో జరుగుతున్న కార్యక్రమంలో మేము భాగస్వామైనాం. మోదీ గారికి బుద్ధి చెప్పేవారు కూడా మేము అందరం ఐక్యత పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మనం
ఈరోజు దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కార్మిక సంఘాలు క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితోటి కిట్ కార్పొరేట్ లూటీ చేసే ప్రభుత్వ రంగ సంస్థలను లూటీ చేసే కార్పొరేట్ సంస్థలను తరిమి కొట్టాలని అన్ని జిల్లాలలో నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినాక మరింత తీవ్రతరం చేస్తున్న పరిస్థితి ఉంది. ఒకవైపు లేబర్ కోడ్లను నోటిఫై చేసింది, అట్లాగే కార్మికులకు సంబంధించిన ఈఎస్ఐకి సంబంధించి యజమానులు ఏదైతే చెల్లించాల్సిన వాటా ఏదైందో దాన్ని రుణమాఫీ చేసిన పరిస్థితి ఉంది. రైతాంగ పోరాటం సందర్భంగా కనీస మద్దతు ధర ఇస్తా అన్నాడు, అట్లాగే రుణమాఫీ చేస్తా ఉన్నాడు. ఆ హామీని ఇప్పటి వరకు కూడా మోడీ ప్రభుత్వం నెరవేర్చలేదు. అట్లాగే గ్రామీణ ప్రాంతంలో ఉన్న భూముల్ని మొత్తం కూడా కార్పొరేట్ సంస్థలు కట్టబెట్టే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మూడోసారి అధికారంలోకి వచ్చినాక సామాన్యులకు మాటలు, సంపన్నులకు మూటలుగా మోడీ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ క్విట్ కార్పొరేట్ వ్యవస్థను మొత్తం రద్దు చేయాలని క్విట్ ఇండియా ఉద్యమ సందర్భంగా మేము పోరాటం చేస్తూ ఉన్నాం. దీనికి దేశవ్యాప్తంగా ప్రజానీకం కూడా మద్దతు తెలియజేయాలని తెలియజేస్తూ ఉన్నాం. ఇదే స్ఫూర్తితోటి 14వ తేదీన జనజాగరణ కార్యక్రమంగా కూడా ఉంది. జిల్లాలో దాన్ని కూడా జనజాగరణ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కేంద్ర ప్రభుత్వ బీజేపీ విధానాలకు మరి కార్మిక చట్టాలు 4 కోడ్లుగా విభజించి మరి కార్మికులకు సంక్షేమ పథకాలను అణగదొక్కినటువంటి బీజేపీ ప్రభుత్వం తక్షణమే 4 కోడ్లను రద్దు చేసి కార్మికులకు సంక్షేమ పథకాలను అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. రైతు చట్టాలు కానీ, రైతుకు వ్యతిరేక విధానాలు కానీ, కార్మిక వ్యతిరేక విధానాలకు కానీ, ఇతర మరి బడ్జెట్లో కానీ మరి సమాన పనికి సమాన వేతనంతో పాటుగా కార్మికులకు అన్ని రకాల స్ఫూర్తిని ఇచ్చేటువంటి బీజేపీ ప్రభుత్వం ఈనాడు అణగదొక్కుతున్నటువంటి దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఇప్పటికైనా కానీ బీజేపీ ప్రభుత్వం తక్షణమే విరమించుకొని కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పి ఈ ఫిట్ ఇండియా స్ఫూర్తిగా పిలుపునిస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, అలాగే రైతు నల్ల చట్టాలు మొత్తం రద్దు చేసుకోవాల్సిందిగా మేము ప్రజలము, ప్రజా సంఘాలుగా అందరము డిమాండ్ చేస్తూ ఈరోజు మేము ధర్నా నిర్వహించడం జరిగింది. 44 చట్టాలను 4 కోడులుగా చేసి అలాగే రైతుల నల్ల చట్టాలను కూడా అమలు చేయడానికి సిద్ధమవుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం విరమించుకోవాలి. తక్షణమే ఈ కార్యక్రమాలన్నీ ప్రజా వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.